Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం కొరిపల్లి గ్రామంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు అరవైవ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ప్రజల మధ్య ఘనంగా జరుపుకున్నారు. మనోహరాబాద్ మెదక్ జిల్లా ప్రారంభంలో మనోహరాబాద్లో డప్పు తా మేళాలతో స్వాగతం పలికి గజమాలతో సన్మానించారు. అనంతరం అక్కడి నుండి వందలాది వాహనాలతో బైక్ ర్యాలీగా కొరిపల్లి చేరుకున్నారు. శనివారం మధ్యాహ్నం కొరిపల్లి గ్రామానికి చేరుకొని దుర్గమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు పొందిన అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభాస్థలికి చేరుకున్నారు. అక్కడ సర్వమత ప్రార్థనలు జరిపారు. వేద బ్రాహ్మణోత్తములు మంత్రపుష్పము ఆశీర్వచనం ఇవ్వగా ఫాదర్ ప్రార్థనలు చేశారు. అనంతరం మైనార్టీ మత పెద్దలు ప్రార్థనలు చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. తన దగ్గర వచ్చిన ప్రతి ఒక్కరు కరచాలనం చేస్తూ శుభాకాంక్షలు చెప్పారు. మైనంపల్లి రోహిత్రావు మెదక్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుల ర్యాలీ భారీ ఎత్తున కొనసాగింది. మెదక్ డిఎస్పీ ప్రసన్న కుమార్,
నలుమూలల నుంచి విచ్చేసిన నా కుటుంబ సభ్యులకు,
తూప్రాన్ డిఎస్పీ రవీందర్ గౌడ్లు గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
పత్రికా సోదరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నేను ఎప్పుడు కూడా పుట్టినరోజు జరుపుకోలేదు.
మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ.
ఇతర రాష్ట్రాల్లో గుడులకు నా బర్త్డే టైంకి వెళ్ళేవాడిని. కానీ నా కొడుకు రిక్వెస్ట్ మేరకు, అదేవిధంగా నా ప్రియమైన సోదర సోదరిమణులందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది సిక్స్టీయత్ బర్త్డే కాబట్టి తప్పకుండా మరి కుపలిలో ఈ గ్రామ దేవత దుర్గామాత సమక్షంలో అమ్మవారి ఆశీర్వాదంతో ఈ బర్త్డే జరుపుకోవాలని చెప్పి, మరి అదే విధంగా జెండపల్లి.
ఏదైతే రాముడు ప్రతిష్ఠించిన లింగం శివుడున్నాడో అక్కడ పొద్దున్నే అక్కడ అభిషేకం చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. చాలా లేట్ అయింది, మీ అందరినీ కూడా క్షమాపణ కోరుతా ఉన్నాను. ఏదేమైనప్పటికీ కూడా నా కంఠంలో ఊపిరి ఉండే వరకు ప్రజలకు సేవ చేస్తాను. నేను అన్ని వేళలా మీకు ఎలాంటి సమస్య ఉన్నా అది నా సమస్యగా పరిష్కరిస్తానని చెప్పి కూడా దుర్గామాత సాక్షిగా మరందరికీ ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరొకసారి క్షమాపణ కోరుతా ఉన్నాను. ఇక్కడ ఒంటి గంటకు చేరుకోవాలి, కానీ మేడ్చల్ నుంచి మరి అక్కడ బంగారమ్మ దర్శనం చేసుకున్న నిజామాబాద్ నుంచి స్ట్రేట్ గా బంగారమ్మ గుడి కలాకల్లో అమ్మవారి దర్శనం చేసుకొని లాస్ట్ ఇక్కడికి రావడం జరిగింది. మరోసారి మీ అందరికి కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కు మరి మీ అందరికి కూడా పేరు పేరున.